ఇప్పుడేంద్ర వార్త, సీఎం revanth reddy మరో కొత్త పథకం ప్రారంభం, ఊహించిన గుడ్ న్యూస్. విధి విధానాలు, అర్హులు ఏ రకంగా ఇస్తారో మొత్తం పూర్తిగా కంప్లీట్ అయ్యే వీడియోలు అయితే ఉండబోతుంది. వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. కానీ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. తెలంగాణలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం revanth reddy ఈ రోజు భద్రాచలంలో ప్రారంభించున్నారు. ఈ పథకంలో భాగంగా సొంత స్థలం ఉన్న వారికి ఇండ్లు కట్టుకునేందుకు ఐదు లక్షల రూపాయలు అందిస్తామని, స్థలం లేని వారికి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, ఏడాదికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇల్లు కూడా నిర్మించి రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇందిరమ్మ ఇంటి కోసం ప్రభుత్వం పలు నమూనాలు కూడా సిద్ధం చేసింది. ప్రతి డిజైన్లో కిచెన్, టాయిలెట్ ఉండేలాగా తీర్చిదిద్దింది. తొలి నమూనాలో single bedroom, kitchen, attached washroom, hall, common bathroom, ఇంటి పైకి వెళ్లేందుకు మెట్లు, ఇంటి ముందు మొక్కలు పెంచుకునేందుకు కొంత స్థలం, బాల్కనీకి బైక్ పార్కింగ్ కోసం స్థలం, ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ వంటి సదుపాయాలు ఉన్నాయి. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై రెండు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేసింది. మిగతా ముప్పై మూడు వేల ఐదు వందల ఇల్లు రాష్ట్రంలో రిజర్వ్ కోటా కింద అట్టి పెట్టేసింది. ఈ పథకం అమలు కోసం హడ్కో నుంచి అనగా మూడు వేల కోట్ల నిధులు సేకరించింది. ఈ నిధులతో తొంభై ఐదు వేల ఇండ్లు అయితే నిర్మించనుంది. గ్రామాల్లో యాభై ఏడు వేలు, పట్టణాల్లో ముప్పై ఎనిమిది వేల ఇండ్లు అయితే నిర్మిస్తారన్నమాట. మొత్తానికి తెలంగాణలో మరోసారి ఇండ్లకు సంబంధించిన నమూనా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చండి, చుట్టూ కాంపౌండ్, ఇందులో వచ్చేసి ఆ బెడ్రూమ్ ఇండ్లు, దాంతో పాటు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. కిచెన్ వంటి సదుపాయాలు, బైక్ కావచ్చు, ఏదైనా పార్కింగ్ చేసుకోవడానికి, పూల మొక్కలు నాటుకోవడానికి ఈ రకంగా కూడా కొంత ప్లేస్ అయితే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఈ డిజైన్లు అయితే పెట్టేసింది అనమాట. ఇవన్నీ కూడా మొత్తం నాలుగు నుంచి నాలుగు దశల్లో ఐదు లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇక మిగతా వారి దళితులకు, గిరిజనులకు సంబంధించి లక్ష రూపాయలు పెంచి ఆరు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. అట్టహాసంగా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ తీసుకుంటున్నారు. ఉన్న వారికే ఈ పథకం అయితే లబ్ధి అయితే చేకూరనుంది.